హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి మలబరి మొక్కలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ మలబరి మొక్కలు డీటెయిల్స్ అనేది నేను చెప్తాను, కొన్ని విషయాలు చెప్తాను. మిగతా డీటెయిల్స్ అనేది నేను లాస్ట్లో చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ మల్బరి మొక్కలు అనేది మనకి పొట్టేళ్ళు అనేది చాలా మంచి మేత బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి మల్బరి మొక్కలు అనేది ఎజ్యులేషన్ సూపర్ నేపియర్ కంటే ఈ మల్బరి మొక్కలు అనేది ఈ మధ్య కొంచెం కొత్తగా వచ్చిన ఫేమస్ అయితే అవుతుంది. ఎందుకంటే ఈ మల్బరి ఆకు అనేది చాలా మందికి తెలియదు. చాలా వరకు సూపర్ నేపియర్, ఎజ్యులేషన్ ఇలాంటివి తెలుసు. ఇది మూడో రకం బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఈ సూపర్ నేపియర్ ఎజ్యులేషన్ కంటే మూడో రకం మేత అనేది చాలా ఇష్టంగా తింటున్నాయి పెద్ద పొట్టేళ్ళు కానీ. ఈ మలబరి ఆకు అనేది చాలా వరకు పొట్టేలు పిల్లలు కానీ పొట్టేళ్ళు కానీ అనేది ఈ ఆకు అనేది బాగా తింటున్నాయి. కాబట్టి మనకి ఫస్ట్ మూడు రకాలు అనేది ఉంటుంది. ఒకటి సూపర్ నేపియర్, ఒకటి ఎజ్యులేషన్, ఒకటి మలబరి ఆకు. ఈ మలబరి ఆకు అనేది ఈ మధ్య కొంచెం చాలా ఫేమస్ అయింది. ఎందుకంటే ఎక్కువగా ఇష్టంగా పొట్టేళ్ళు కానీ పొట్టేళ్ళ పిల్లలు అనేది బాగా తింటున్నాయి. కాబట్టి ఈ మొక్కలు అనేది మనకి అమ్మకానికి అయితే ఉన్నాయి. ఈ మొక్కలు ట్రాన్స్పోర్ట్ ఎంత ఏంటి, ఈ అడ్రస్ పూర్తి డీటెయిల్స్ అయితే చెప్తాను. కొన్ని విషయాలు చెప్తాను, తర్వాత మిగతా డీటెయిల్స్ అనేది చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి అన్న. మనకి ఇంతకు ముందు ఈ మల్బరీ ఆకు అనేది చాలా మందికి తెలియదు. ఎక్కువ మనకి సూపర్ నేపరు ఎజ్యులేషన్ అనేది తెలుసు. ఈ సూపర్ నేపర్లో కూడా కొన్ని రకాలు ఉంటాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి బర్రెలకి వేసే మేత ఉంటుంది. ఈ పొట్టేళ్ళకి అనేది వేసే మేత వేరే ఉంటుంది. దశరథ గడ్డి అని, రెడ్ సూపర్ నేపియర్ అని చాలా ఉంటాయి. అవన్నీ కంటే నాకు తెలిసినంత వరకు మనకి సూపర్ నేపర్లో ఈ బర్రెలు గేదెలకు వేసేటి చెరుకు గడలాగా ఉంటాయి. అవే మన పిల్లలకి అనేది కట్ చేసి వేస్తుంటారు. అలా వేస్తే ఏముందంటే ఆ బర్రెలకి వేసే మేత పిల్లలకి వేయడం వల్ల ఏంటంటే అరుగుదల అనేది కాదు. ఓకే బ్రదర్, పూర్తి డీటెయిల్స్ ఇట్లా మాట్లాడడానికి కుదరదు. ఏదైనా డౌట్ ఉంటే నా నెంబర్కి అనేది కాల్ చేయండి. ఫోన్లోనే డీటెయిల్స్ చెప్తారు. కొత్తగా ఫామ్ పెట్టాలని చాలా మందికి డౌట్స్ ఉంటాయి. అలాంటి వాళ్ళు నా నెంబర్కి కాల్ చేయండి, చెప్తాను. ఈ మలబరి మొక్కలు అనేది మనకి అడ్రస్ చెప్తాను బ్రదర్. ఇది వచ్చేసి మలబరి మొక్కలు అనేది ఉన్నాయి. మనకి ఈ పొట్టేళ్ళు కూడా ఆ మలబరి ఆకు చూడు ఎంత ఇష్టంగా తింటున్నాయి. కాబట్టి మలబరి ఆకు అనేది చాలా ఇష్టంగా పొట్టేళ్ళు మేస్తున్నాయి. పొట్టేడు పిల్లలు కూడా బాగా తింటున్నాయి. ఎజ్యులేషన్ సూపర్ నేపియర్ తర్వాత మూడో రకంలో మలబరి ఆకు అనేది మంచి ఫేమస్ అవుతుంది ఈ మధ్య. ఇది అడ్రస్ వచ్చేసి మనకి అన్నమయ్య జిల్లా తంబలపల్లి మండలం మదనపల్లి దగ్గరలో అన్నమయ్య జిల్లా దగ్గర ఉంది బ్రదర్. కావాలనుకునే వాళ్ళు కింద టైటిల్ అన్న నెంబర్ ఉంటుంది, అన్న నెంబర్ అనేది కాంటాక్ట్ అవ్వండి. ఆయన పూర్తి డీటెయిల్స్ చెప్తారు. మీకు ట్రాన్స్పోర్ట్ కావాలన్నా కూడా మీకు ఆర్టీసీ బస్సుల తరపున మీకు అనేది మీకు ట్రాన్స్పోర్ట్ పంపిస్తారు. ఆ ట్రాన్స్పోర్ట్ ఎంత ఏం తీసుకుంటాడు అనే డీటెయిల్స్ అన్నీ మీరు అన్న కింద టైటిల్ అన్న నెంబర్కి కాల్ చేశారంటే పూర్తి డీటెయిల్స్ చెప్తారు. ఇంకోసారి అడ్రస్ చెప్తారు బ్రదర్. ఇది వచ్చేసి మనకి తంబలపల్లి మండలం, మదనపల్లి దగ్గరలో, అన్నమయ్య జిల్లా బ్రదర్. ఇది వచ్చేసి మనకి మదనపల్లికి దగ్గరలో ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్కి కాల్ చేయండి. ఎవరికైనా సరే మల్బరీ మొక్కలు కావాలనుకున్న వాళ్ళు అన్న నెంబర్కి కాల్ చేశారంటే ఆయన ట్రాన్స్పోర్ట్ ఎంత పడుతుంది, మల్బరీ మొక్క ఒక మొక్క ఎంత పడుతుంది, ఆ డీటెయిల్స్ పూర్తి డీటెయిల్స్ అనేది అన్న మీకు ఫోన్లో అనేది చెప్తారు. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే ఇలా మేత కానీ లేదంటే దానా కానీ, దానా మొక్కజొన్నలు కానీ అలాంటివి కూడా చాలామంది ఎగ్జుల్యూషన్ విత్తనాలు చాలామంది అడుగుతున్నారు. అలాంటివి మీ దగ్గర ఎవరైనా అమ్మకానికి ఉన్నాయంటే నా నెంబర్కి అనేది వాట్సాప్ చేయండి. ఇంకా పొట్టేళ్ళ ఫార్మ్స్ కూడా చాలామంది లీజుకోవాలనుకున్నా అలాంటివి ఉన్న వీడియోస్ పెట్టండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.